తెలంగాణ ప్రభుత్వం పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్న సంగతి తెలియాలి. ఈ పథకంలో భాగంగా ఇప్పటికే కొందరు లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఇండ్ల నిర్మాణాలు ప్రారంభం కాగా తొలి, రెండో దశలో డబ్బులు కూడా జమ చేశారు. తాజాగా ఈ పథకంపై రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి Ponguleti Srinivas reddy కీలక కామెంట్స్ చేశారు. రానున్న మూడున్నరేళ్లలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇళ్లను పేదలకు నిర్మించి ఇస్తామన్నారు. ఆ తర్వాతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతామని స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా నకిరేకల్లో జరిగిన ఇందిరమ్మ ఇళ్ల మంజూరు ఉత్తర్వుల పంపిణీ సభలో పాల్గొన్న ఆయన కీలక కామెంట్స్ చేశారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం తొంభై మూడు వేల ఇళ్లను మొదలుపెట్టి కేవలం అరవై ఆరు వేల మాత్రమే పూర్తి చేసిందన్నారు. మిగిలినవి మొండిగోడలుగానే మిగిలిపోయాయని మంత్రి పొంగులేటి విమర్శించారు. అప్పటి ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖనే రద్దు చేసిందని ఆరోపించారు. తమ ప్రభుత్వం మాత్రం పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు ప్రయత్నిస్తోందన్నారు. ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్లకు నిధులు విడుదల చేయడంలో ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయమని మంత్రి హామీ ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసేందుకు కూడా నిధులు కేటాయిస్తామని తెలిపారు. లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి అవకతవకలకు ఛాన్స్ లేకుండా కలెక్టర్లు పారదర్శకంగా అర్హులను ఎంపిక చేయాలని సూచించారు. భూభారతి చట్టం ద్వారా నిర్వహించిన సదస్సుల్లో రాష్ట్రంలో ఎనిమిది లక్షల అరవై వేల దరఖాస్తులు వచ్చాయని మంత్రి వెల్లడించారు. ఇక బనకచర్ల అంశం రెండు వేల పదహారులో మొదలైందని, ఏడేళ్లు అధికారంలో ఉన్నప్పుడు గత పాలకులు ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు. గోదావరిలో నాలుగు వందల పీఎంసీల గురించి తెలంగాణ పక్షాన కేంద్రం వద్దగాని కోర్టులోగాని నోరు విప్పారా అని నిలదీశారు. గతంలో ప్రజల ఆస్తులు కొల్లగొట్టిన అంశాలపై విచారణలు తుదిదశకు వచ్చాయని, తప్పు చేసిన వారు అసలు మిత్తితో శిక్ష అనుభవించాల్సి ఉంటుందని హెచ్చరించారు.